దేవునికి మహిమ ఘనత ప్రభావములు మన ఏసైకే చందును గాక ఆమెరాండి ఆమెనగా జరుగును గాక తప్పకుండా నా ప్రభు మీ జీవితాలలో జరిగిస్తూ ఉంటాడు ఈ గుడ్ ప్రామిస్ మంచి వాగ్దానం చెప్తున్నప్పుడు ఆమె ఆమెన్ అంటా ఉండండి ఈ వాగ్దానం మీ కుటుంబంలో మీ బిడ్డల జీవితంలో తల్లిదండ్రులు తప్పకుండా జరిగిపోతుంది సరేనా ఓకేనా ఎస్ ఆర్ యు రెడీ ఓ ఎస్ అనండి సంతోషంగా ఉన్నారు కదా వెరీ గుడ్ ఈరోజు వాగ్దానం ఎషియా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం అదో వచ్చిన మనం చదువుకుందామా పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లును నా కృపణిని విడిచిపోదు సమాధాన సంబంధమైన నా నిబంధన తొలగిపోదు అని నీ ఎందు జాలి గోవా సెలవిచ్చుచున్నాడు ప్రయాసపడి గాలి వాని చేత కొట్టబడి లేక ఉన్నదానా నేను నిలాంజనములతో కట్టడములు కట్టుడు నీలములతో పునాదులు వేయుదును ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరుచుదును ఎన్నో విషయాలు రాయబడ్డాయి దీంట్లో రాయబడిన ఒక చక్కటి మాట ఏంటంటే ఈరోజు నా నిన్ను విడిచిపోదు ఆమె ప్రభు అంటున్న మాట ఈ మాట నా కృప నిన్ను విడిచిపోదు ఎందుకని మాట చెప్తున్నాడు అంటే ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నవాడ ఉన్నవాడా గాలి వాన చేత ఈ పక్కన చేస్తుంటే కదా ఆ పక్కన వెళ్ళిపోతూ ఆదరణ లేక ఉన్నారా మీరు నా ప్రభు వాక్యం చెబుతుంది పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తత్తలెల్లిపోయినా నా కృప మాత్రము నా కృప మాత్రము నిన్ను విడిచిపోదు సహోదరుడా సహోదరి అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు దేవుని కృపైనా నాతో ఉన్న ఉన్నదంటారా ఆయన కూడా విడిచిపెట్టు ఉంటాడు మనుషులు విడిచిపెట్టారు ఏ పగ్గీళ్ళు చూసినా పలకరించే వాళ్ళు లేరు ఈరోజు వెళ్తుంటే ఒక ఆమె అంటుంది జగన్తో చాలా బాధపడుతున్నారండి ఎలాగున్నావా అని వాళ్ళు లేరు ఇది లేదు ఇంకా చివరికి చూటుకోటి మాటలతో నిజం కదా అసలు బాధలో ఉన్నవరో బాబాయ్ అని అంటే ఆదరణ ఉంటారు కానీ ప్రస్తుతి మనుషులు మాటలు ఎవరి స్థిరమగా ఉండవు తత్తరిల్లిపోతాయి కానీ ఏ సయ్య కృపా కృప గాడ్ గ్రేస్ దేవుని కృప నిన్ను విడిచిపోలేదు బిడ్డ నిన్ను విడిచిపోదు విడిచిపోదు అక్కడ ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచును ఇప్పుడు ఎక్కువ చాలా మంది గృహాలు కట్టుకుంటూ ఉన్నారు కాబట్టి సరిహద్దుల్లో కుదురున్న ప్రాణం చాలామందికి మూలరాలు వేయడం జరిగింది అప్పుడు ఈ నెలలో కాబట్టి ఈ నెల సంవత్సరాల కల్లా గృహప్రవేశాలు అయిపోతాయి అనుకోండి ఏది ఏమైనా సరిహద్దులలో ప్రశస్తమైన రత్నాలతో ఏర్పాటు చేస్తాడు దానికి అర్థం నీ ఇరుగు పొరుగు వారు రత్నాలతో నిన్ను పలకరించి సంతోషకరమైన వారిని వారిని దేవుడిని సరద్దులో పెడతాడట ఆమె నన్ను ఈ కార్యం తప్పకుండా జరుగుతుంది దేవుని కృప నిన్ను విడిచిపోకుండా ఉంటుంది ఎంత గొప్ప దేవుడు అండి ఆయన ఇలా చందములతోనూ వైడిర్యములతోనూ నీకు పునాదులేస్తున్నాడట పానిక్య మనులతో నీ కోట కమ్ములను ఆయన కడుతున్నాడట ఎంత గొప్ప దేవుడు అండి సూర్యకాంతములతో నీ గొమ్మములను కడుతున్నాడట ఇదంతా ఏంటంటే దేవుని కృపా నా సమాధాన సంబంధమైన నా నిబంధన నిన్ను విడిచి తొలగిపోదు మీరు అనుకోవచ్చు తొలగిపోయి దేవుడు కూడా తొలగి కూడా విడిచిపోయాడు విడిచిపెట్టేసి ఉంటాడని అనుకోవద్దు తల్ల అలాగ అనుకోవద్దు ఒకవేళ అలాగ అనుకుంటున్నావేమో అందుకే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ఏమని ఏమని ఇదిగో నా నిన్ను విడిచిపోదా పర్వతములు తొలగి మెట్టలు తపోతున్నా ఏదేదో జరుగుతుందని ప్రభు విడిచిపెట్టాడని అనుకోవద్దా అందుకే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు నువ్వు ఆ బాధలో ఉన్నావని ప్రభు తెలుసు నువ్వు అలాగ ఆదరణ లేక గాలివాన చేత కొట్టబడుతున్న పరిస్థితి నీకుందని దేవుడు తెలుసు అందుకే ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడుతుంట అటు ఇటు కొట్టవేయబడుతూ చెప్పుకోలేని పరిస్థితిని ఉన్నావా ఇదిగో దేవుని కృప నిన్ను ఆదరించుచున్నది అటు కృప చేత నీవు నడిపించబడుతూ గాక వాగ్దాన్ని జీవితంలో నెరవేరినగాక గాక ప్రార్థన ప్రభా ఈరోజు నిన్న వాగ్దానము నిబడే జీవితంలో తప్పక నెరవేర్చ నెరవేర్చడం ఎంతో మంది దేవుని కృప ఉందా విడిచిపోయి ఉంటుంది అయ్యో ప్రభు కూడా వదిలిపెట్టేశాడా అని పరిస్థితులు ఉన్నాయి ఈరోజు అటువంటి వారితో మాట్లాడా అటువంటి వారిని ఈరోజు ఆదరించాడా ప్రభుని కృపతో వాళ్ళు ఆవరించి వారి సరహద్దును సరహద్దులను రత్నములతో నా ప్రశస్తమైన రత్నములతో నా ప్రభు మీరు అమర్చండి ఏర్పరచండి బ్యాన్లు జరిగించి నిబిడలు విడిచిపోవద్దున ఆయన దావితకుమారుడు నిబిడల్ని దాటిపోవద్దనే ఆయన ఈ వాగ్దానం తప్పకనేరే ఈరోజు చేస్తున్న పనిపాట్ల చేతి పనిలో ఆయన ప్రతి పనుపాట్లలో రాకపోకల్లో ఉద్యోగాలలో వారి మీరు తోడే ఉండండి నేసు నాకు అడుగుచున్న తండ్రి